కులకర్ణి సర్కార్ మీ డబ్బులు ఇవ్వకపోయి ఉండొచ్చు, కానీ ఈయన ఇక్కడికి మిమ్మల్ని ఆహ్వానించడానికొచ్చారు. అందుకే మీరు ఈయన ఇంటికెళ్ళి దీపావళి శోభని పెంచితే బావుంటుంది.
కానీ సాయి ఈయన.
మహల్సాపతి గారు, కులకర్ణి సర్కార్ గ్రామంలో ముఖ్యులు. మనమంతా ఈయన్ని గౌరవించాలి.
హరి ఓం, హరి ఓం. మొదటిసారి బైరాగి నువ్వు నీ భక్తులకి సరైన సలహానిచ్చావు. ఎందుకో తెలియదు గాని నీ భక్తులు ఎప్పుడు చూసినా నా మాటల్లో తప్పులే వెతుకుతుంటారు. కాని నేను అలాంటోణ్ణి కాదు కదా. నేను చెప్పాను అందరూ ఆహ్వానితులేనని. అందరూ అందరూ, నువ్వు కూడా.
ఆహ్వానించినందుకు ధన్యవాదాలు సర్కార్. కానీ నేను ఫకీర్ని, బైరాగిని. దీపావళి వేడుకలో నా వల్ల ఏ ఉపయోగమూ ఉండదు. కానీ కులకర్ణి సర్కార్, నా తరపు నుంచి మీకు దీపావళికి చాలా చాలా శుభాకాంక్షలు.
కానీ సాయి, మీరు రాకుండా మమ్మల్నందరినీ వెళ్ళమని చెప్తున్నారా? సాయి, ఇప్పటి వరకు ఏ దీపావళైనా మీరు లేకుండా మేం చేసుకున్నామా?
అవును సాయి, మేమందరం అక్కడికి వెళ్ళిపోతాం. సరే, మీరిక్కడ ఒంటరిగా ఎలా?
మేం వెళ్ళం సాయి.
మీకు తెలుసు కదా, నేను ఎక్కడున్నా సరే ఎప్పుడూ మీతోనే కదా ఉంటాను.
సాయి, ఇక్కడ ఏర్పాట్లు మరి లక్ష్మీలీల అవన్నీ ఏమవుతాయి?
అవును సాయి.
శ్యామ, సార్వజనిక దీపావళి జరుపుకోవడం వెనుక ఉద్దేశం మీరందరూ కలిసి దీపావళి జరుపుకోవాలని, అది చక్కగా చేసుకోవాలని. ఆ ఉద్దేశం కులకర్ణి సర్కారు దీపావళితో పూర్తవుతుంది కదా. అక్కడికి కొంతమంది వెళ్తే, కొంతమంది నాతో పాటుంటే మిల్లు కార్మికులు కూడా వెళ్ళడానికి తటపటాయిస్తారు. కానీ ఇక్కడ కులకర్ణి సర్కారు డబ్బులిస్తానని మాటిచ్చారు కదా. కార్మికులు కష్టపడిన సొమ్ము. వాళ్ళక్కడికి వెళ్తే వాళ్ళు దీపావళి ఇంకా బాగా చేసుకుంటారు. అందుకనే మీరందరూ వాళ్లకి సహకరించడానికి కులకర్ణి వాడాకి వెళ్ళాలి.
బ్రహ్మాండం బ్రహ్మాండం. ఇవాళ నువ్వు నా మనసు గెలిచేశావు సాయి, నన్ను ప్రసన్నుణ్ణి చేశావా? ఒకదాని తర్వాత ఒకటి అన్ని మంచి మాటలే చెప్తున్నావు.
ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను నేను. మీరు సార్వజనిక దీపావళి ఏర్పాట్లు ఆపేసేయండి, ఎందుకంటే మన కార్యక్రమం త్వరలోనే ప్రారంభం కాబోతుంది. అలాగే దీపావళి సామాన్లు అవి ఉంటాయి కదా, అంటే తైలం, దివ్యలు, మిఠాయిలు అవి ఉంటాయి కదా, పూజ సామాన్లు, అవన్నీ నేను మీకు బహుమతిగా ఇవ్వబోతున్నాను. మా ఇంట్లో పూజ ముగిసిన తర్వాత మీరంతా భోజనం కూడా చేసి వెళ్ళాలి. నిస్సంకోచంగా అందరు రండి. సాయి, నువ్వు కూడా రావాలి. హరి ఓం.
సర్కార్ నిజంగా మారిపోయాడా? సాయిని ఆహ్వానించాడు, మనతో కలిసి దీపావళి చేసుకుంటాడట. చూస్తుంటే సాయి ప్రభావం అతని మనసుపై పడినట్టే ఉంది.
పంతాజీ, నేను ఇంతవరకు ఇలాంటిది చూడలేదు.
అదే కదా అర్థం కావట్లేదు.
ఏంట్రా మీరు దారి పొడవునా చూస్తున్నాను, ఒకటే గుసగుస గుసగుస ముచ్చట్లు. ఏం చెవులు కోరుకుంటున్నారేంటి?
మేము మీ గురించి మాట్లాడుకుంటున్నాం సర్కార్.
ఏంటి?
మీ ఆరోగ్యం బానే ఉంది కదా, ఒకవేళ ఆ బైరాగి మీ మీద చేతబడేం చేయలేదు కదా అని.
మీకు అసలు ఏమైంది సర్కార్ గారు? హఠాత్తుగా ఇంత ప్రేమ ఎలా వచ్చింది ఆ పేదోళ్ల మీద? మాకు మీరింతవరకు దీపావళికి ఏమీ ఇవ్వలేదు, కానీ వాళ్ళకేమో కారణం లేకుండానే విందిస్తున్నారు.
నాకేమీ కాలేదురా, బంగారంలా ఉన్నాను నేను. కులకర్ణి సర్కారు ఏం చేసినా చాలా ఆలోచించి చేస్తాడు. దీపావళి కార్యక్రమం వెనుక నా ఉద్దేశ్యమేంటో అది మీలాంటి మట్టి బుర్రలకి అర్థం కాదు. నేనిప్పుడు చెయ్యబోయేది ఆ బైరాగి కనీసం ఊహించను కూడా ఊహించలేడు. అంధకారంతో నింపేస్తాను మొత్తం షిరిడీ వాసుల ఈ దీపావళిని. హరి ఓం.
రా లక్ష్మి, కూర్చో.
నిజానికి మీ నుంచి ఏదీ దాగదు సాయి, అయినా కూడా చెబుతున్నాను. ఇవాల్టి వరకు అబ్దుల్ భాయ్ నన్నెప్పుడు ఏమీ అడగలేదు. కానీ ఇవాళ అనాథ పిల్లల దీపావళి కోసం తనకి డబ్బులు అవసరమయ్యాయి. కానీ నేను తన కోసం ఏమీ చేయలేకపోయాను.
దీపావళి రేపు లక్ష్మి. శ్రద్ధ ఇంకా సబూరీతో ఉండు. నాకొక పని చేసి పెడతావా?
తప్పకుండా సాయి.
దునిలో వేయడానికి కట్టెలు లేవు. అడవికెళ్ళి తీసుకొస్తావా?
అలాగే సాయి, తెస్తాను.
ఆగు లక్ష్మి, ఈ కాగడా నీతో తీసుకెళ్ళు.
కానీ సాయి, పగలు కాగడాతో పనే ఉంది.
తీసుకెళ్ళు లక్ష్మి, ప్రేమతో ఇస్తున్నాను. ఏదైనా అవసరం వస్తుందేమో, తీసుకో.
ఇది ఖచ్చితంగా సాయి లీలే. కానీ సాయి మనసులో ఏం నడుస్తోంది?
అయ్యా, వర్షం వల్ల దారి బాగా పాడైంది. బండి ఇంతకంటే ముందుకెళ్ళలేదు. షిరిడి పక్కనే ఉంది, అక్కడి నుంచి బండి దొరుకుతుంది.
చూశారా, నేను మీతో ముందే చెప్పాను అడవి దారి గుండా వెళ్ళొద్దని. మీరేమో దగ్గర దారని అన్నారు. తీరా చూస్తే ఇరుక్కుపోయాము.
సరే, వెళ్దాంరా.
సాయికి తెలుసు కదా ఇవాళ వర్షం పడిందని. కట్టెలు తడిసిపోయి ఉంటాయి, మరెందుకు పంపారు?
ఓం సాయిరాం, ఓం సాయిరాం,
సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం
సాయిరామ్,
ఓం సాయిరాం.
సాయిరామ్.
సాయిరామ్. ఏదైనా వెలిగించవచ్చు కదా. నేను విన్నాను సింహం అగ్నికి భయపడుతుందట.
లేదయ్యా, మంట వెలిగించే సామాన్లు నా దగ్గర ఏం లేవు.
ఇప్పుడు అర్థమైంది సాయి ఎందుకు దీన్ని తీసుకెళ్ళమన్నారో. సాయి, మీరు నాకు ఏ పని అప్పగించారో అది చేసేంత ధైర్యం లేదు నాకు. సాయి,
నువ్వు చెయ్యగలవు లక్ష్మి.
తల్లి, ఒకవేళ నువ్వు ఇవాళ లేకపోతే మేమేమైపోయేవాళ్ళమో. నువ్వు మమ్మల్ని దేవతలా వచ్చి కాపాడావమ్మా.
నేనేం చేయలేదు. ఏం జరిగినా అదంతా సాయి నాతో చేయించారు. ఇదంతా సాయి లీలే.
మేం సాయినే గుర్తు చేసుకున్నాం. ఆయన దయవల్లే మేం బతికాం. కానీ లీల సాయిదే అయ్యుండొచ్చు. ప్రాణాలకు తెగించి ఇతరుల్ని కాపాడడానికి రావడం, ఆ ధైర్యం తెగింపు నీవే కదమ్మా. అందుకే నేను నీకొకటి ఇవ్వాలనుకుంటున్నాను. తీసుకోమ్మా.
లేదు బాబాయ్, దీని అవసరమేమీ లేదు. నేను ఈ బహుమతికి అర్హురాల్ని కాదు. నేనసలు భయపడి కదల్లేకపోయాను. ఇదంతా సాయి కారణంగా జరిగింది. నాకెలా అనిపించిందంటే సాయి నా పక్కనే ఉన్నట్టు నా చేయి పట్టుకున్నారు, నాకు ధైర్యం చెప్పారు. ఏం జరిగినా కానీ మొత్తం సాయి శక్తి వల్లే జరిగింది.
అమ్మా, మాకు తెలుసు ఇదంతా సాయి ఆశీర్వాదమే. కాని సరైన సమయానికి నువ్వే మా ముందుకొచ్చావు కదమ్మా. నిన్ను మా కూతురుగా భావిస్తున్నాము. మరిది తీసుకోవడానికి సంకోచం ఎందుకు?
చూడమ్మా, నేను నీ తండ్రి లాంటి వాణ్ణి. నా మీద గౌరవంతోనైనా ఇది తీసుకో.
చూడమ్మా, ఇది తీసుకో. ఇది నీకోసం కాకపోయినా ఇంకెవరికోసమైనా ఖర్చు పెట్టమ్మా. ఏదైనా మంచి పనికి వాడు. మా ఇద్దరి ఆశీర్వాదం నీకెల్లప్పుడూ తోడుగా ఉంటుంది తల్లి.
చిన్నప్పటి నుంచి నేను అనాథని కనుక నాకు తెలుసు, చుట్టుపక్కలంతా వెలుగుగా ఉండి మన జీవితంలో చీకటిగా ఉంటే ఎంత బాధగా ఉంటుందో. అందుకే అనుకున్నాను కొన్ని దివ్వెలు, తైలం, కొన్ని తినుబండారాలు ఆశ్రమానికి దానం చేద్దామని. దాంతో వాళ్ళ దీపావళి చక్కగా జరుగుతుంది. కానీ దానికి డబ్బులే లేవు నా దగ్గర.
ఇప్పుడు అర్థమైంది బాబా, మీరు నా ద్వారా ఈ పని చేయించింది నేను అబ్దుల్ భాయ్కి సాయపడాలని.
రాముడు నీకు మేలు చేస్తాడు.
జిప్రి, నువ్వైతే చాలా సామాన్లు కొన్నావు.
<laughs> ఏంటి జిప్రియాక, దీపావళికి చాలా ఖర్చు పెట్టినట్టున్నారు?
అరే లేదు లేదు, ఇవన్నీ అబ్దుల్ భాయ్ ఒక అనాథాశ్రమంలో పిల్లలకి దానం ఇవ్వాలనుకున్నారు, అందుకే కొన్నాను.
అవునా?
తెలీదు తను ఎప్పుడు తిరిగొస్తారో. అయినా దీపావళి ఇవ్వాలే కదా. తను నాసిక్ నుంచి వచ్చాక సమయం దొరుకుతుందో లేదో, అందుకే అన్నీ ముందుగానే కొనేశాను.
అవునా, ఇదైతే మంచి విషయం. నేను వెళ్ళొస్తాను.
పద.
నాసిక్లో కూడా డబ్బులు దొరకలేదు. ఈసారి దీపావళికి అనాథ పిల్లలకి ఎలాంటి సాయం చేయలేను. చాలా దిగులు పడతారు పాపం.
అన్నీ తీసుకున్నావు కదా?
జిప్రి పిన్ని, ఇన్ని మిఠాయిలా? మాకు కూడా ఇవ్వచ్చుగా.
అరే లేదు లేదు, ఈ మిఠాయి వేరే వాళ్ళకి ఇవ్వడానికి. నేను మీకు డబ్బులిస్తాను, మీరే వెళ్ళి కొనుక్కోండి, సరేనా? ఇదిగో. మీతో ఇలా చెప్పడం నచ్చడం లేదు, కానీ ఇప్పుడు మాకు కూడా కాస్త ఇబ్బందిగానే ఉంది. మేం సార్వజనిక దీపావళికి కూడా కేవలం శ్రమదానమే చేయగలుగుతున్నాం, డబ్బులు లేవు.
ధన్యవాదాలు పిన్ని.
నేను డబ్బులు అడిగినప్పుడు జిప్రి చెప్పింది తన దగ్గర డబ్బులు లేవని. కానీ ఇక్కడ అందరికీ నాణాలు పంచుతోంది.
అన్నా, ఏమేం పళ్ళున్నాయి నీ దగ్గర?
చూపిస్తానుండండి.
బోలెడన్ని పళ్ళున్నాయి. ఈ పళ్ళన్నీ మా ఇంటికి పంపేయండి.
అన్నీ తీసుకుంటారా?
డబ్బుల గురించి ఏమాత్రం చింతించకండి, తీసుకురండి.
నేనేమైనా నా కోసం డబ్బులు అడిగానా చెల్లెమ్మా? మంచి పని కోసమే అడిగాను కదా. అన్నయ్య అంటావు నన్ను నువ్వు, కానీ అన్నయ్యతో ఇంత పెద్ద అబద్ధమా?
కూర్చో అబ్దుల్. నీకు దీపావళి శుభాకాంక్షలు అబ్దుల్.
మీకు కూడా దీపావళి శుభాకాంక్షలు సాయి. ఇవాళే నాసిక్ నుంచి వచ్చా, అందుకే మీకు శుభాకాంక్షలు చెప్దామని వచ్చాను.
అబ్దుల్, పండుగకి సంతోషాన్ని పంచుకుంటారు, కానీ నీ ముఖంలో సంతోషం ఏమైంది? ఇంత దిగులుగా ఎందుకున్నావు?
సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, కానీ ఉండలేకపోతున్నాను. ఈసారి చాలా ఆశపడ్డాను, అనాథ పిల్లలకి దానం చేసి వాళ్ళకి దీపావళికి సంతోషపెట్టాలని. కానీ డబ్బులు ఏర్పాటు కాలేదు.
నేను ఎన్నిసార్లు చెప్పాను అబ్దుల్, మన ఉద్దేశం మంచిదైతే రాముల వారు అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. నువ్వు మనస్ఫూర్తిగా దానం చెయ్యాలనుకున్నావా? అయితే అర్థం చేసుకో, అనాథలకి నీ తరపున దానం అందేసిందని.
సాయి, మీరు నన్ను సంతోషపెట్టడానికి ఇవన్నీ చెప్తున్నారు కదా.
సమయం వచ్చినప్పుడు నీకు దీని జవాబు కూడా దొరుకుతుంది.
సాయి, మీరు గాని.
అబ్దుల్ భాయ్ ఇక్కడ దొరకడం మంచిదైంది. తనకి చాలా సంతోషం కలుగుతుంది. నేను ఆయన తరపున అనాథ పిల్లలకి బహుమానాలు పంపేశానని తెలిస్తే.
మీరిక్కడ ఒంటరిగా ఎందుకు ఉండడం? మీరు మాతో పాటు రండి సాయి.
నేను తప్పకుండా వస్తాను మహల్సాపతి గారు, కానీ ఈ దీపావళికి ఒక ముఖ్యమైన అతిథి రాబోతున్నారు.
కులకర్ణి సర్కార్ మా అందరినీ రమ్మన్నారు.
ఆహ్వానం ఏమైనా రాసి పంపించారా?
వీళ్లతో మాట్లాడే పద్ధతి ఇదేనా? రానివ్వు అందరినీ. ఆగండి ఆగండి.